వీడియోనా ఇది? వీడియో కూడా ఉండదు.
ఉమ్. అందరికీ బాగానే చేసిండు, నీళ్లు బాగా చేసిండు, బాత్రూమ్లు చేసిండు. బెడ్ డబల్ మాకైతే ఇవ్వలేరు కానీ ఇచ్చిన వాళ్ళకు డబల్ బెడ్రూమ్లు చేసిండు. మొత్తానికి ఇంకా ఆయన రావాలని మేము కోరుకుంటున్నాం. ఆ. ఆ? మాకు తెలియదు కాంగ్రెస్ది, మాకు తెలియదు కానీ అప్పుడు సార్ ఉన్నప్పుడు అయితే మొత్తానికి మంచిగా చేసిండు. ఆ.
లేకుండా ఇప్పుడు మనకు ఇట్లా అయిపోయింది కదా, అందుకే ఇప్పుడు సార్ రావాలని అందరు కోరుకుంటున్నాము. అన్ని మంచిగానే జరుగుతాయి, సార్ వచ్చినప్పుడు బాగానే ఉంటాయి. అందుకోసం ఇప్పుడు చాలా తిప్పల పడేది ఇప్పుడు సార్ కోసమే కదా అందరు చేసేది. అందుకే ఇంత దూరం వచ్చి మీటింగ్ వస్తున్నాము. ఆ ఇప్పుడు అం- దానికోసమని ఇప్పుడు సార్ రావాలి, కేసీఆర్ సారే రావాలి ఇప్పుడు అట్లా.
ఎట్లా ఉండే కాంగ్రెస్ ప్రభుత్వ పాలన ఎట్లా ఉంది?
నమస్కారం. డివిజన్ ఆ, నేను జనరల్ సెక్రటరీ. ఇప్పుడు ఎట్లా ఉంది అంటే ఇది ప్రభుత్వంలో ఐదు గ్యారంటీలు కేసీఆర్ గవర్నమెంట్ ఏమి ఇచ్చింది అది చేసినారు. ఇంకా కమిట్మెంట్ ఇవ్వకుంటే కూడా మన నూట ఆ, నూట ఇరవై కాలేజెస్ ఓపెన్ చేసినారు. మన టిమ్రీస్ హాస్టల్స్ కూడా చేసినారు. ఇంకా వీళ్ళు ఎట్లా కాంగ్రెస్ వాళ్ళు ఐదు గ్యారంటీలు చెప్పినారు. ఐదు గ్యారంటీలో ఏం గ్యారంటీ, ఆరు గ్యారంటీలు ఏం హామీ పూరా చేయలే. దీంట్లో ఎట్లా ఉంది అయితే పబ్లిక్ ఏమైంది, టెన్ ఇయర్స్ బాగా అది అయిపోయింది. మంచిగా పాలన, వాటర్ మంచిగా వస్తుంది, కాళేశ్వరం ప్రాజెక్ట్ కట్టినారు, అంత మంచిగా వస్తుంది. సడన్గా ఏమైంది, వీళ్ళకి వీళ్ళు మోసం చేసినారు. టూ థౌజండ్ మీద ఫోర్ థౌజండ్ మేము పెన్షన్ ఇస్తాం, తులం బంగారం ఇస్తాం, అది ఇస్తాం, అంతా మొత్తం ఆ, మోసం చేసి ఆ, జనాలు ఏం చేసినారంటే మొత్తం ప- పబ్లిక్కి దివానా చేసేసినారు. ఇప్పుడు ఆ, మళ్ళీ టీఆర్ఎస్ గవర్నమెంట్ ఎట్లా అంటే ఏదైనా ఆ, మన గరీబ్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి అంతా ఇది హైడ్రా అని వీళ్ళు పెట్టేసినారు. హైడ్రాలో కూడా చాలా ప్రాబ్లం, గరీబ్ వాళ్ళకి చాలా ప్రాబ్లం చేసేసినారు. ఇప్పుడు ఎట్లా అంటే మన ప్రభుత్వం వస్తే గవర్నమెంట్ అయితే చేంజ్ కాదు, కానీ వాళ్ళకి తెలుస్తుంది వాళ్ళు ఏం నోట్ ఫోర్ ట్వంటీ వాళ్ళు ఏదైనా హామీలు ఇచ్చినారో అది పూరా చేస్తారు, వాళ్ళు అంతా కంప్లీట్ చేస్తారు వాళ్ళు. అందుకోసం ఇప్పుడు ఈ అంత జనాలు అందరి కోసమే ఆ, జమ అయినారు. అంతా ఇది ఏముంది అంటే కేసీఆర్ ఆ, చేసిన మంచి పనికి, గోపన్న చేసిన మంది మంచి పనికి అంతా రోడ్స్ వేయించినారు, అంతా ఇది డ్రైనేజ్ పని చేపించినారు. ఇది అంత డెవలప్మెంట్ చూసి వాళ్ళే ఇప్పుడు ఆ, వచ్చి మాకి సపోర్ట్ చేస్తున్నారు అంత పబ్లిక్.
మరి ఇప్పుడు నవీన్ యాదవ్ ఆదరించేటట్టు ఉందా, సునీతమ్మని ఆదరించేటట్టు?
ఇప్పుడు సునీత సునీత అమ్మాయికి చాలా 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 అంత సపోర్ట్ ఉంది. ఆ, ఇప్పుడు నవీన్ యాదవ్ గారు ఇంతకుముందు మన ఎంఐఎం నుంచి పోటీ చేసినారు, సెవెన్ థౌజండ్ ఓట్స్ అని పోయినారు. మళ్ళీ ఇండిపెండెంట్ ఉంచినారు, అది కూడా అట్లనే ఫోర్టీన్ థౌజండ్ ఓట్స్ అని మా మాగంటి గోపినాథ్ అన్న గెలిచినారు. ఇప్పుడు ఎట్లా అంటే సునీత అమ్మ ఇప్పుడు మేము ఎట్లయినా విన్ ఉన్నాం, కంపల్సరీ మేము విన్ ఉన్నాం. కానీ ఇప్పుడు మేము చూస్తున్నాం మెజారిటీ కోసం కంపల్సరీ తప్పకుండా forty thousand to fifty thousand majority votes అని మేము గెలుస్తాం. ఈ ఈ- టూ ఫోర్ ల్యాక్ ఓట్స్ ఉంది మొత్తం జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో. Almost three lakh votes minority votes, అంత కమ్మ చౌదరి అంత ఓట్స్ మాకే పడుతుంది అని కన్ఫర్మ్ ఉంది మాకు. ఇప్పుడు మెజార్టీ కోసం చూస్తున్నాం మేము.
ఇప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వ పాలనలో ఇక్కడ డెవలప్మెంట్ అయిందా లేదన్నా కాంగ్రెస్ ప్రభుత్వ పాలన అయిందా?
కాంగ్రెస్ వచ్చి మీరు చూస్తున్నారు, రెండు సంవత్సరం నుంచి ఏం డెవలప్మెంట్ లేదు, ఏం ఒక్క హామీ కూడా మంచిగా చేయలేవు. ఇది బస్ ఫ్రీ అని పెట్టినారు, అందరికీ ప్రాబ్లం చేసేసినారు, ఆటో వాళ్ళకి అంతా రోడ్ పైన తీసుకువచ్చేసినారు. కేసీఆర్ గవర్నమెంట్ వస్తే ఇప్పుడు మళ్ళీ ఎట్లా అయినా కేసీఆర్ గవర్నమెంట్ వస్తుంది, మాకు పక్కా ఉంది. ఇప్పుడు ఎట్లా ఉంది అంటే మా గవర్నమెంట్లో అన్ని రోడ్స్ మీరు ఈచ్ అండ్ ఎవ్రీ గల్లీకి పోండి, గల్లీ గల్లీలో మీకు మాగంటి గోపీనాథ్ గారిది మీకు స్టోన్ కనిపిస్తుంది, లేయింగ్ స్టోన్. ఎంత డెవలప్మెంట్ చేసింది అందరు చూసుకోవచ్చు, వాళ్ళకి కూడా తెలుసు. ఇప్పుడు ఎట్లా అంత డ్రైనేజ్ వాటర్ అంతా వెళ్తుంది కృష్ణానగర్లో. ఆ టైంలో మాగంటి గోపీనాథ్ గారే అంత రోడ్స్ డ్రైనేజ్ పని అంతా చేపించినారు. ఇంకా ఎస్వీఆర్ హిల్స్లో కమిటీ హాల్ కూడా కట్టినారు, ప్లే ప్లే గ్రౌండ్ ఇచ్చినారు, చాలా పనులు చేసినారు. డెవలప్మెంట్ అభివృద్ధి కోసం ఎప్పుడైనా నుంచే ఉండే గోపన్న. సేమ్ మన సునీత మేడం కూడా అట్లనే అభివృద్ధి చేస్తా అని కన్ఫర్మ్ ఉంది.
Thank you.